అభయ, మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ స్టోన్ హౌస్ పేట దగ్గర అయితే ఉన్నాం. ఇదో మనకి గుమ్మడికాయ అనగానే ముందు గుర్తొచ్చే పండగ ఏదంటే అది దసరా. దసరాకి గుమ్మడికాయలు అంత సేల్ ఇంకేది ఉండదు. ఇదో మన స్టోన్ హౌస్ పేటకి అయితే పిచ్చడి వరకు గుమ్మడికాయలు వచ్చేసాయి. ఏం పేరు నీ పేరా?
పృథ్వీరాజ్. పృథ్వీరాజ్.
పృథ్వీరాజ్. సరే కానీ మ్యాటరు, ఇక్కడ గుమ్మడికాయలు బిజినెస్ ఎప్పుడు నుంచి చేస్తున్నావు, అసలు ఏంది కథ?
మేము ఏడు ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నావు. సరే, గుమ్మడికాయల వ్యాపారం అనేది మంచిదా కాదా?
గుమ్మడికాయ అనే వ్యాపారం అనేది అందరికీ చాలా మంచిది. దానివల్ల నష్టం ఏమీ ఉండదు. ఇంటికి కట్టుకోవచ్చు, ఇంట్లో
అది కాదు, గుమ్మడికాయ వల్ల కాదు, గుమ్మడికాయ వల్ల ప్రయోజనాలు కాదు, గుమ్మడికాయ వ్యాపారం మంచిదా కాదా?
వ్యాపారం చాలా మంచిది. నా గుమ్మడికాయ వ్యాపారం చాలా మంచిది.
ఏమన్నా నష్టాలు ఏమన్నా ఉంటాయా, లాభాలు ఎక్కువ ఉంటాయా?
నష్టం లాభాలంటే మీడియంగా ఉంటాయి. ఒక దసరా అప్పుడు కొంచెం వ్యాపారం బాగుంటుంది.
సరే, ఖచ్చితంగా ఇవన్నీ అయిపోతాయి.
దసరాకు అవుతాయి.
కాదు, దసరా ఇంకా చాలా రోజులు ఉంది కదా, అక్టోబర్ సెకండ్ దసరా.
అంటే రేపు ఆదివారం అమావాస్య కదా, అందువల్ల గుమ్మడికాయని ముందుగానే పెట్టుకున్నాం.
అమావాస్య అనేది వారానికి ఒకసారి వస్తుందా అట్ట?
నెలకు ఒకసారి వస్తుంది.
నెలకు ఒకసారి వస్తుంది. నెలకు ఒకసారి మీకైతే గుమ్మడికాయల బిజినెస్ బాగా జరగద్ది పక్కా.
జరుగుతుంది.
ఆరు నూరైనా నూరు ఆరైనా
ఒక అమావాస్య రోజే వ్యాపారం జరుగుతుంది.
ఏం జరగద్దు అన్న వ్యాపారం? ఒక కాయ ఎంత, నీకు రోజుకి ఎంత అవుద్ది?
కాయ కాయని బట్టి పెద్ద సైజు అయితే ఎనభై రూపాయలు వంద రూపాయలు లోపు ఉంటుంది.
సైజుని బట్టి
సైజుని బట్టి కాయ ఒక యాభై రూపాయల నుంచి యాభై నుంచి ఉంటుంది.
సైజుని బట్టి ఒక పది యాభై రూపాయల నుంచి ఉంటుంది, యాభై నుంచి ఉంటుంది. రోజుకి అమావాస్య అయితే ఎంత జరగద్ది ఆ రోజుకి?
అదే రోజుకి వ్యాపారాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క అమావాస్యని బట్టి ఉంటుంది.
పదివేలు,
ఇప్పుడు ఆదివారం అమావాస్య వచ్చింది, వ్యాపారం బాగుంటుంది అన్నమాట.
పదివేలు. ఆదివారం అమావాస్య రెండు కలిపితే వ్యాపారం అయితే బాగుంటుంది. సరే, దసరా రోజు ప్రత్యేకంగా దసరా రోజు ఎలా ఉంటాయి గుమ్మడికాయలకి డిమాండ్ ఎలా ఉంటుంది?
గుమ్మడికాయ దసరా రోజు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి దసరా రోజు బాగుంటుంది వ్యాపారం.
సరే, ఈ గుమ్మడికాయలన్నీ ఖచ్చితంగా సేల్ అయిపోతాయి.
చేయలేకపోతుంది.
ఇప్పుడు మామూలుగా అయితే ఈ ఒక్క గుమ్మడికాయ ఎన్ని రోజులు ఉంటుంది?
గుమ్మడికాయ అనేది ఎండ వానకి తడవకుండా ఉంటే ఒక నెల రెండు నెలలు ఉంటుంది.
నెల రెండు నెలలు ఉంటుంది ఒక్క గుమ్మడికాయ. అబ్బా, సరే కానీ మ్యాటర్ ఏంటంటే యాడ్ నుంచి తీసుకొచ్చారు ఈ గుమ్మడికాయని, ఎక్కడ తోట ఏందని?
పల్లెల్లో పల్లెల్లో నుంచి వస్తాయన
మీరు మీకు తోటలు ఉన్నాయి, మీరు డైరెక్ట్ పండించుకొని వస్తారా అట్ట?
తోటలే.
తోటలు వాళ్ళ దగ్గర తీసుకుని మీరు ఇక్కడ అమ్ముకుంటారు. వాళ్ళు అట్ట తక్కువ రేటుకి ఇస్తారా మీకు ఇప్పుడు మీరు అమ్మేదానికంటే?
అవి టన్నుల లెక్క అన్నమాట.
టన్ను లెక్కలు తీసుకుంటారు, అంతా మంచిగానే ఉంటుంది. సరే, మీరు ప్రతిసారి ఇక్కడైనా పెడతారు స్టోనస్పేట?
ఇక్కడే ఉండేది.
ఇక్కడే పెడతారు, బాగా జరగద్దు. ఇప్పుడే ఈరోజు ఎలా ఉంది వ్యాపారం?
ఈరోజు శుక్రవారం కదా, వ్యాపారం ఏమంత లేదు.
లేదు, ఆదివారం అయితే దుమ్ము దుమ్ముకుంటుంది, దుమ్ము రేగిపోద్ది.
ఆదివారం బాగుంటుంది. ఆ రోజు వరకే ఉంటుంది వ్యాపారం, ముందు రోజు ఉంటుంది.
సరే, ఆ గుమ్మడికాయ వల్ల ప్రయోజనాలు ఏంది?
గుమ్మడి వల్ల ప్రయోజనాలు అంటే ఇంటికి కట్టుకుంటే మంచిది. ఒక్కొక్కరు ఏంటంటే దాన్ని జ్యూస్ చేసుకుంటారు, వంటల్లో వీటిల్లో వాడుకుంటారు, హల్వా వాటిల్లో వాడు తిన్నా.
హల్వా హల్వా ఎప్పుడైనా తిన్నా గుమ్మడికాయ హల్వా? తిన్నా? గుమ్మడికాయ జ్యూస్,
గుమ్మడికాయ మేము అన్నీ తింటలా
గుమ్మడికాయ మీద అంతా గుమ్మడికాయ బిర్యానీ చేసుకోవాలి కదా, ఎప్పుడా చేసుకోలేదు.
ఎప్పుడు చేసుకోలేదన్న.
కొంత చాలా వరకు నాకు తెలిసి అయితే గుమ్మడికాయ గుమ్మడికాయ జ్యూస్, గుమ్మడికాయ హల్వా అయితే చేసుకుంటారు. ఏదో స్వీట్ కూడా ఏదో సంథింగ్ ఉంటుంది, అది చేస్తారు.
గుమ్మడికాయ స్వీటు హల్వా, గుమ్మడికాయ హల్వా బాగుంటుంది.
స్వీట్ బాగుంటుంది, అవి కూడా జల్లి జల్లీగా బాగుంటుంది. నాకు తెలిసి అదైతే ఇంకా గుమ్మడికాయ అయితే ఏం వంటలు చేసుకోవచ్చు, ఏం స్వీట్స్ చేసుకోవచ్చు, ఎన్ని రకాల జ్యూసులు చేసుకోవచ్చు, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మా దాంట్లో అయితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.